డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలను నియోజకవర్గంలో ఘనంగా శనివారం నిర్వహించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలను నియోజకవర్గంలో ఘనంగా శనివారం నిర్వహించారు. ఆయన చిత్రపటాలకు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజ్యాంగాన్ని రచించడం ద్వారా దేశానికి ఆయన అందించిన సేవలను స్మరించుకున్నారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి అంశాలను రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ సమాజానికి అందించారని పలువురు వ్యక్తులు అభిప్రాయపడ్డారు. శాసనమండలి సభ్యులు నర్తు రామారావు తన అనుచరులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి నివాళులు అర్పించి పూలమాలలు వేశారు. పీడిత ప్రజల హక్కుల ఉద్యమ సూర్యుడు అస్తమించిన రోజు అని కవిటి పోలీస్ స్టేషన్ ఎస్ఐ రవివర్మ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా శనివారం బొరివంక గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖాధికారి 2 సనపల రామకృష్ణ, దళిత సంఘం అధ్యక్షులు మద్దిలి కేశవరావు, విఆర్ఓ గుర్రాల దివాకర్, UDDANAM యూత్ క్లబ్ అధ్యక్షులు లొట్ల దీనబంధు, దళిత సంఘ నాయకులు బలగ నారాయణమూర్తి, బలగ ధర్మారావు, బలగ డొంబూరు తదితరులు పాల్గొన్నారు.